ఫోటో తీస్తారు. ఆ, ఆ. ఈ ఎంఆర్ ఆఫీస్లో అండి.
ఓకే.
నా పేరు చిన్నరెడ్డప్ప. మా భూమి ఎక్కించుకున్నాడు రంగస్వామి. మాకు అన్ని రామాయణాలు పెడుతున్నాడు ఇట్లా అన్నీ. మేము వాళ్ళకందరికి డబ్బులు ఇచ్చినాము, సినిమా టెంట్ డబ్బులు ఇచ్చినామని మేము అందరికీ చెప్పినాడు. మేము ఎవరికి ఏ అధికారి కూడా మేము డబ్బులు ఇవ్వలేదు. మాకు ఇంకా నలభై సెంట్లు ఎక్కల్లా కలిసి ఇన్కమ్ చేసుకొని చూడ పొలం మీదకి వచ్చి చూడమని చెప్పండి. ఊరవై పొలమే మాది. అక్కడి నుంచి కలెక్టర్ తక్కువ పోయినాం మేము. వాళ్ళు కూడా చెప్పినారు, మీకు ఉండాది అవతత ఉంది ఎక్కించమని వాళ్ళు కూడా చెప్పినారు.
ఇప్పుడు రంగస్వామికి ఎంత ఎక్కాలన్నా?
ఆయప్పకి ఎంత డెబ్బై సెంట్లు ఉండేది అంతే.
టీవీలో ఉందండి.
మాకు అందరూ కూడా తొంభై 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 సెంట్లు మాకు ఉండేది భూమి.
మొన్న అంటే ముప్పై ఇంకా ఇరవై సెంట్లు చూసారు ఇంకా
మాది ఇంకా ఎక్కించుకున్నాడు ఆయప్పే.
ఇప్పుడు ఆయన
మాకు ఇంకా నలభై సెంట్లు ఎక్కాల, పదహైదు సెంట్లు పంతొమ్మిది సెంట్లు ఎక్కించినారు, ఇంకా నలభై సెంట్లు ఎక్కాల మాకు.
మీరు ఎంతమంది అన్నదమ్ములు దాయాదులు ఇది ఈ భూమికి?
మేమంతా వాళ్ళు మేమంతా దయాళమే. హనుమంతుకు పుట్టిన వాళ్ళు కదిరప్ప, గంగప్ప, ముత్తన్న అని. కదిరప్ప అనే వంశము రంగస్వామి వాళ్ళది, గంగప్ప అనే వంశం వచ్చి కిట్టయ్య గారిది, ముత్తన్న అనే వంశం మాది. వాళ్ళలో కదిరప్ప కొడుకులు ముగ్గురులో పెదరంగప్ప, చిన్నరంగన్న, సంజీవ్ అనే వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. వాళ్ళలో చిన్నరంగన్న అంటే మాకు రాయించినాడు, వీలునామా రాయించినాడు. అది కూడా మాకు రావాల, దానికి మీకు సంబంధం లేదు, ఆయన పుట్టే ఉండలేదు అని అతను రంగస్వామి చెప్తున్నాడు. అధికారికి కూడా మేము ఒక రూపాయి ఇచ్చినది లేదు, ఏమి లేదు. అలా మేము మాత్రం ఇవ్వలేం. ఇప్పుడు మేము కొట్లాడుకున్నాము, కేసు పెట్టుకుంటే కేసుల్లో కేసు కొట్టేస్తే మీ భూమికి ఎక్కిస్తామని చెప్పి నరసింహారెడ్డి, ఎల్లప్ప, గంగులప్ప వాళ్ళు బాండ్ కూడా రాసుకుని ఎవరు ఫస్ట్ ఆ బాండ్ మీద రాపించుకొని కూడా చెప్పినారు. అప్పుడు అతను ఇన్లా అది కూడా వాళ్ళ నరసింహారెడ్డి, ఎల్లప్ప, గంగులప్ప వాళ్ళు కూడా ఈసారి ఇచ్చిండి కావాల్సింది కూడా.
వాళ్ళేమే
వాళ్ళు పెద్ద మనుషులు వాళ్ళు. కేసు రాజపోతే మీ భూమికి ఇస్తామని చెప్పి రంగస్వామి చెప్పినాడు. అది కూడా రాసుకున్నాము.
ఈ భూములన్నీ రిజిస్టర్ అయినాయా?
అంత పితరాజ్యమే, అంత పితరాజ్యమే అది. తాతలో సంపాదించినది, ఎవరికి పారికతలు లేవు, ఏమి లేవు, పితరాజ్యమే.